Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మన ఇంట్లో అయితే మనము మార్నింగ్ వండిన అన్నం ఈవినింగ్ తినడానికి కొంతమంది అయితే ఎక్కువగా ఇష్టపడరు. అదేవిధంగా ఇది ఇంకా తినరు అనేసి కొంతమంది అయితే అన్నం వేస్ట్గా పడేస్తూ ఉంటారు కదండి. అలా వేస్ట్గా పడేయకుండా అన్నాన్ని మనము ఎలా దీన్ని వేడి అన్నంగా చేసుకొని తినొచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక బౌల్లో వాటర్ అనేది తీసేసుకొని ఈ విధంగా వాటర్ని అయితే బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, మనకి వాటర్ అనేది ఈ విధంగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనము చల్లగా ఉన్న అన్నాన్ని తీసేసుకొని మనము ఈ వేడి వేడి వాటర్లో అయితే అన్నాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, మనము ఒక 5 మినిట్స్ వరకు అన్నాన్ని వేడి చేసుకుంటే మనము అన్నం మొత్తం కూడా మనకి మొత్తం కూడా బాగా వేడైపోతుంది. చూడండి, ఈ విధంగా వేడైన తర్వాత మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఆపేసిన తర్వాత మనము ఒక స్ట్రైనర్ తీసేసుకొని మనము ఒక జాలి గిన్నె కానీ ఏదైనా సరే ఒకటి తీసేసుకొని మనము ఈ అన్నంలో మనము ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వాటర్ మొత్తం పోయేటట్టుగా అన్నాన్ని అయితే ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనము స్ట్రైన్ చేసుకున్న తర్వాత అన్నం చూడండి, మనకి అన్నం ఎక్కడ కూడా మెత్తగా ఉండదండి. పొలుకులు పొలుకులుగా మనకి చాలా మనకి ఏ విధంగా మనము అన్నం వండుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. ఇది చల్ల అన్నం అంటే కూడా ఎవరు నమ్మరు, అంత వేడిగా అయితే ఉంటుంది. తినేటప్పుడు కూడా మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, సప్పగా కూడా ఏమీ ఉండదు. ఇది మీ ఇంట్లో కూడా ఈ విధంగా అన్నం వేస్ట్గా పడేస్తున్నారా? అయితే ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము దోశ పిండి అయితే ప్యాన్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఈ ప్యాన్ మీద మనము దోశలు వేసేటప్పుడు మనం ఈ విధంగా అయితే జిడ్డు అనేది ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది కదా. అలా పేరుకుపోయిన పెనాన్ని మనము నీట్గా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనము ఒక నిమ్మకాయ తీసేసుకొని ఒక ఫోక్ స్పూన్ అయితే పెట్టేసుకొని ఈ విధంగా పెనాన్ని మొత్తం కూడా మనము రబ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ వరకు అయితే ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేసిన తర్వాత చూడండి, మళ్ళీ ఆ పెనం మీద మనము కొంచెం ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్ను కూడా తీసేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత దీని మీద 1 స్పూన్ అయితే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ బేకింగ్ పౌడర్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత లెమన్ ఉంది కదా, ఆ లెమన్ అయితే మొత్తం ఈ విధంగా పిండేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా స్క్రబ్తో అయితే మనము రబ్ చేసుకోవాలి. స్క్రబ్బర్ కాలిపోతూ ఉంటుందండి. ఇక్కడ కాలిపోతుంది అనేసినప్పుడు ఇక్కడ మనం ఒక ఫోక్ స్పూన్ అనేది తీసేసుకొని ఈ విధంగా రబ్ చేయాలి. చూడండి, ఈ విధంగా రబ్ చేయటం వల్ల మనకి పెనం ఉన్న చుట్టుపక్కల ఉన్నటువంటి జిడ్డు మొత్తం కూడా మనకి ఈ స్క్రబ్బర్కి అయితే అంటుకుపోయి కనబడుతుంది. చూడండి, కావాలంటే చూపిస్తాను మీకు. ఇదైతే నేను కొత్త స్క్రబ్ తోటి తీసి ఇక్కడ దోశ పెనం అయితే క్లీన్ చేస్తున్నాను. ఆ స్క్రబ్బర్కి చూడండి, మనకి ఎంత బ్లాక్నెస్ అనేది పెరిగిపోయిందో కనబడుతుంది కదండి, మీకు అబ్జర్వ్ చేసే ఉంటారు. మనకి ఈ విధంగా నీట్గా అయితే మనము వీక్కి ఒకసారి కానీ ఎప్పుడైనా 2-3 డేస్కి ఒకసారి అయినా సరే మనం ఈ విధంగా దోశ పెనాన్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము మిక్సీ జార్లో అయితే క్లీన్ చేసేటప్పుడు మనకి అడుగు భాగం అయితే లోపట ఈ విధంగా జిడ్డు పేరుకుపోయి ఉంటుంది కదండి. మనము స్క్రబ్బర్తో క్లీన్ చేసినా కానీ ఇది క్లీన్ అవ్వదు కదా. ఈ విధంగా మనము ఒక పాత బ్రష్ తీసుకొని దాని మీద అయితే కొంచెం కోల్గేట్ పేస్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము చూడండి కొంచెం వాటర్ని అయితే బ్రష్ తడిపేసుకొని మనము ఈ విధంగా వాటర్ లేకుండా నీట్గా అయితే రబ్ చేయాలి. చూడండి, ఈ విధంగా రబ్ చేయడం వల్ల మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. లోపల ఉన్నటువంటి జిడ్డు మొత్తం కూడా మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నేను వాటర్ పెట్టి కడగకుండా ఒక కాటన్ క్లాత్ కానీ ఇలాంటి క్లాత్ కానీ మనకి ఉంటాయి కదండి మన ఇంట్లో, ఆ క్లాత్ ఒకటి తీసేసుకొని తడుపుకొని మనము చూడండి ఈ మొత్తం కూడా మిక్సీ జార్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మనము నీట్గా అయితే క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా క్లీన్ కాలేదు అనుకుంటే మీరు వాటర్ పెట్టైనా సరే ఈజీగా అయితే వాష్ చేసుకోండి. మనకి కొంచెం మూల మూలలా క్లీన్ చేసినా కానీ పోవట్లేదు అనుకున్నట్లయితే కొంచెం వాటర్ పెట్టి నీట్గా వాష్ చేసి చూడండి. మనకి క్లీన్ చేయకముందు ఏ విధంగా ఉందో క్లీన్ చేసిన తర్వాత చూస్తే మనకి చాలా రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము టీ తాగే స్ట్రైనర్స్ ఉంటాయి కదండి, దాంట్లో టీ వడబట్టేటప్పుడు దాంట్లోకి అయితే ఒక్కొక్కసారి టీ పౌడర్ అయితే ఇరుక్కుపోయి మనకి దాంట్లో బ్లాక్నెస్ అనేది కనబడుతూ ఉంటుందండి టీ స్ట్రైనరు. అది మనము ఇంట్లోనే ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ వీడియోలో మీతో చెప్తున్నాను. చూడండి, ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా ఉంది కదండి, బేకింగ్ సోడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లో వెనిగర్ ఉంది కదా, వెనిగర్ కూడా కొంచెం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక పాత బ్రష్ తీసేసుకొని మనము ఈ స్ట్రైనర్ ఉంది కదండి, ఆ స్ట్రైనర్కి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. చూడండి, స్ట్రైనర్కి అయితే నేను ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. మనము ఈ విధంగా రబ్ చేసేటప్పుడు లోపల పేరుకుపోయినటువంటి టీ పౌడర్ మొత్తం కూడా నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. మనము ఎక్కువ డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి మళ్ళీ టీ స్ట్రైనర్ కొనే కన్నా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనము నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా స్ట్రైనర్ చూడండి క్లీన్ చేసిన తర్వాత మనకి ఏ విధంగా ఉందో, దీంట్లో టీ పొడి కూడా ఎక్కడా కూడా కనబడటం లేదు కదండి. ఈ విధంగా మనము నీట్గా అయితే ఇంట్లో ఉన్న వాటిని మన కిచెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము మసాలా పౌడర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం. ఇలాంటి బాక్సెస్ అయితే తెచ్చుకునేటప్పుడు మనము ఇలా ఓపెన్ అయితే తీస్తాం కదండి. తీసినప్పుడు మళ్ళీ ఈ విధంగా మనం క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేయలేకపోతూ ఉంటాము. మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా ఓపెన్గా ఉండటం వల్ల దీనికైతే పురుగులు పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది కదండి. పౌడర్ అనేది పాడైపోయి మెత్తగా అయిపోతుంది లోపట. ఆ విధంగా ఉండకుండా మనము ఈ మనము ఈ బాటిల్ని అయితే ఏ విధంగా క్లోజ్ చేసుకోవచ్చు ఈ బాక్స్ అనేది ఇక్కడ చూపిస్తున్నాను. మన ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అయితే ఉంటాయి కదండి. ఇది లేకపోయినా సరే మన పిల్లలకి జడలకి రబ్బర్ బ్యాండ్స్ అయితే పెడతాం కదండి. ఆ రబ్బర్ బ్యాండ్ అయినా సరే తీసేసుకొని ఈ విధంగా బాక్స్ పైనుంచి అయితే ఈ విధంగా మనము నిలువున వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవటం వల్ల మనకి బాక్స్ మీద ఉన్నటువంటి ఓపెన్ అనేది మొత్తం కూడా మనకి క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఇలా ఓపెన్ కాకుండా అయితే మంచిగా క్లోజ్ అయ్యి అయితే కనబడుతుంది చూడండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మనము చెక్కవైతే గరిటెలు ఇలాంటివి వాడుతూ ఉంటాం కదండి. వాడేటప్పుడు మనం కొనేటప్పుడు అయితే ఎంత ఫ్రెష్గా ఉంటాయో మనము వాడే కొంది కూడా వాటి మీద ఉన్నటువంటి కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోయి పాతగా కనబడుతుంది కదండి. అలా కనబడకుండా ఉండడానికి ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా ఆయిల్ డ్రాప్స్ అనేది కొంచెం వేసేసుకొని మనము ఈ చెక్కకు మొత్తం కూడా మనము ఆయిల్ అనేది ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక 1 అవర్ పాటు మనము దీన్ని ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టిన తర్వాత ఒక డే మొత్తం కూడా మనము దీన్ని వాటర్లో తడపకుండా ఇదే విధంగా ఉంచుకోవటం వల్ల మనకి ఈ చెక్క అనేది చాలా కొత్త దానిలా అయితే మెరిసిపోయి కనబడుతూ ఉంటుంది చూడండి. ఈ టిప్ అయితే నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేసి ఈజీగా చెప్తున్నాను చూడండి. ఈ విధంగా ఆనియన్ పైన మనము పీల్ అనేది ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక ఫోక్ స్పూన్ అయితే తీసేసుకొని చూడండి. ఈ విధంగా అయితే నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫోక్ స్పూన్ అయితే మనము ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత చూడండి మనము ఒక చాక్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చాకును తీసేసుకొని మనకు ఫోక్స్ మళ్ళీ మధ్యలో మనకి గ్యాప్ ఉంది కదండి, ఆ గ్యాప్లోకి అయితే చాకును పెట్టేసుకొని ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. మనము చూడండి ఈ విధంగా మనము చాకు తీసుకొని మధ్యలోకి హోల్ మధ్యలో ఉంది కదండి, ఆ విధంగా చాకును పెట్టేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల మన ఇంట్లో మనమే సింపుల్గా అయితే స్ప్రింగ్ ఆనియన్స్ అనేది కట్ చేసుకోవచ్చు. మనం ఇలాంటి వాటి కోసం డబ్బులు పెట్టి మిషన్స్ కొనాల్సిన అవసరం ఏం లేకుండా, ఇలాంటివి అయితే కట్టర్స్ ఇలాంటివి ఏం కొనకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనము స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోయాయో మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీన్ని కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లాస్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను మనము ఇంట్లోకి అయితే కొబ్బరి చిప్పలు దేవుడి దగ్గర కొట్టుకుంటూ ఉంటాం కదండి. కొట్టినప్పుడు అవి మనము వీటిలో చిప్పలో నుంచి కొబ్బరిని అయితే వేరు చేయడానికి చాలా శ్రమ పడిపోతూ ఉంటాం. పగల కొట్టడం, అదేవిధంగా చాకుతో తీసినా కానీ చిప్పకు అనేది కొంచెం కొబ్బరి దానికి అంటుకుపోయి మనకి సగం సగం కొబ్బరి అనేది వస్తుంది కదండి. అలా రాకుండా మనం నీట్గా చిప్పకి కొబ్బరి అనేది అంటుకుపోకుండా ఏ విధంగా తీసుకోవచ్చు అనేసి ఇక్కడ మీతో చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనము స్టవ్ అయితే వెలిగించుకొని చిప్పనైతే మనము ఈ విధంగా వెయిట్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి చిప్పనైతే నేను ఈ విధంగా ఒక 5 to 10 minutes వరకు అయితే ఈ విధంగా హీట్ చేసుకోవాలి. మనము హీట్ చేసేటప్పుడే కొబ్బరి అనేది చిప్ప నుండి మనకి వేరై కనబడుతూ ఉంది చూడండి. ఆ విధంగా వచ్చినప్పుడు మనం ఇంకా స్టవ్ ఆపేసుకొని ఒక చాకు తీసేసుకొని మనము ఈ విధంగా అంచుల నుంచి కొబ్బరిని ఈ విధంగా లేపితే మనకి కొబ్బరి అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, అంచుల నుంచి కొబ్బరి అనేది మనకి బయటికి వచ్చేసి కనబడుతుంది చూసారా. ఇంతకుముందు కొబ్బరి ఏ విధంగా ఉంది, మనం హీట్ చేసిన తర్వాత చూడండి కొబ్బరి అనేది అంచుల నుంచి బయటకు అనేది వచ్చేసి కనబడుతుంది చూడండి. ఈ విధంగా మనం ఇంకా స్టవ్ అయితే ఆపేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ కొబ్బరి చిప్పలో నుంచి అయితే కొబ్బరిని వేరు చేసుకుందాం చూడండి. చూడండి, ఈ విధంగా మనము కొబ్బరిని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఎక్కువసేపు శ్రమ పడకుండా మనము ఈజీగా అయితే కొబ్బరిని కొబ్బరి చిప్పల నుంచి మనము ఈజీగా తీసుకోవచ్చు. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో అయితే నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.